రోడ్లపై చెత్తను వేస్తే జరిమానా విధించడం జరుగుతుందని కాకినాడ కార్పొరేషన్ కమిషనర్ వెంకట్రావు పేర్కొన్నారు. చెత్తను రోడ్డుపై వేస్తే ప్రజలకు జరిమానా తప్పదని కాకినాడ నగరపాలక సంస్థ కమిషనర్ వెంకట్రావు హెచ్చరించారు. గురువారం కమిషనర్ ఎంహెచ్ఓ డాక్టర్ పృథ్వీచరణ్తో కలిసి ఏటిమొగ రాజీవ్ గృహకల్పన ప్రాంతంలో వారు పర్యటించారు. పలు ప్రాంతాల్లో ఇంటింటికి చెత్త సేకరణ, తడి పొడి చెత్తను వేరువేరుగా సేకరిస్తున్న విధానాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్పొరేషన్ ప్రత్యేక అధికారి కలెక్టర్ జె నివాస్ ఆదేశాల మేరకు ఇప్పటికే పూడికతీత పనులను వేగవంతం చేశామన్నారు. వర్షాలు పడేలోగా ఈ పనులను పూర్తి చేస్తామన్నారు. కొన్ని ప్రాంతాలలో చెత్తను టిప్పర్ వాహనాలకు ఇవ్వకుండా రోడ్లపైన, డ్రైనేజీల్లో వేస్తున్నారని, ఈ విధానాన్ని మానుకోవాలని వారు ప్రజలకు సూచించారు. గతంలో రోడ్డు పైన వేసిన వ్యాపారాలకు, గృహ యజమానులకు జరిమానాలు విధించామని, భవిష్యత్తులో కూడా ఇలాగే కొనసాగితే అధిక జరిమానాలు వేస్తామన్నారు. ప్రజల సహకారం కూడా ఉన్నప్పుడే మెరుగైన పారిశుద్ధ్య సేవలు అందించగలమని వారు స్పష్టం చేశారు.
నగర పారిశుధ్య కార్యక్రమంలో భాగంగా నగరాల్లో ఉన్నటువంటి వివిధ కూడల్లో పారిశుధ్య కార్యక్రమాలు ఏ జరుగు ఏ విధంగా జరుగుతున్నాయో సమీక్షిస్తున్నాం. వాటిని తనిఖీ కూడా చేస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు ఈ ఏరియాలోకి వచ్చి చూడటం జరిగింది. ఇంకా చెత్త తొలగింపు కార్యక్రమం జరుగుతుంది కాబట్టి మరొక గంట రెండు గంటల్లో పూర్తిగా చెత్త తొలగింపు కంప్లీట్ అవుతుంది. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి సూపర్వైజర్లకి, అదేవిధంగా శానిటేషన్ సెక్రటరీలకి కూడా వెంట వెంటనే వెళ్ళేసరికి మొత్తం చెత్త అంతా క్లియర్ చేయించాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రతిరోజు కూడా నగరంలోని వివిధ వివిధ ఏరియాల్లో ఈ విధంగానే తనిఖీలు చేసి చెత్త ఏ విధంగా తొలగిస్తున్నారు, శానిటేషన్, పారిశుద్ధ్య కార్యక్రమాలన్నీ కూడా సమీక్షించడం జరుగుతుంది.